A P history group two practice bits first question. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Lakamadevi Prolaya Vemareddy ఆస్థానంలో గొప్ప నాట్యగత్తెని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. లకుమాదేవి కుమారగిరి రెడ్డి ఆస్థానంలో గొప్ప నాట్యగత్తె, కుమారగిరి రెడ్డి ఆస్థానంలో, ప్రోలయ వేమారెడ్డి కాదు. మిగిలినవి కూడా సరైనవే. చెల్లవ్వ చాళుక్య చాళుక్య భీముని యొక్క ఆస్థానంలో నర్తకి. అదేవిధంగా మాచల్దేవి రెండవ ప్రతాపరుద్రుడి ఆస్థాన నాట్యగత్తె మాచల్దేవి. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని ధారణ గుర్తించండి. Fourth option wrong answer. Vemana Andhra Shelley అంటారని ఇచ్చారు, రాంగ్ ఆన్సర్. వేమనను ఆంధ్ర కబీర్ అంటారు. ఆంధ్ర శెల్లి అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని పిలుస్తారు. వేమన్న అయితే ఆంధ్ర కబీర్ అంటారు. మిగిలిన కూడా సరైనవే. జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీ, ఇతని యొక్క కలం పేరు కూడా, ఇతను కూడా కరుణశ్రీ అని పిలుస్తారు. బలుసు సాంబమూర్తిని మహర్షి అంటారు. అదేవిధంగా తుమ్మల సీతారామరాజు చౌదరిని తెలుగు లెంక అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో కవులు వారి రచనలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. చదువు కొడవటిగంటి కుటుంబరావు గారు, అదేవిధంగా నా గొడవ కాళోజీ నారాయణరావు గారు, అదేవిధంగా బలిపీఠం ముప్పాల రంగనాయకమ్మ. పైవన్నీ కూడా సరైన సమాధానాలే కవులు వారి రచనలకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. పురుషార్థ సారం శివదేవయ్య, అదేవిధంగా రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి గారు, అదేవిధంగా సిద్ధేశ్వర చరిత్ర కాశీ సర్వప్ప. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఆరుద్రకు సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. ఆరుద్రకు సంబంధించి second option wrong answer. Udgitha Udgitha అనేది కావ్యం అని ఇచ్చారు. ఇది కావ్యం కాదు, నాటిక. ఉద్గీత అనేది నాటకం, కావ్యం కాదు, అతని యొక్క నాటికది. మిగిలినవి కూడా సరైనవే. ఆరుద్ర యొక్క అసలు పేరు ఏంటంటే భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. అదేవిధంగా ఇతని యొక్క పరిశోధన గ్రంథం ఏదంటే సమగ్రాంధ్ర సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, టంగుటూరి ప్రకాశం పంతులు గారి పుస్తకాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వాణిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నా జీవిత యాత్ర ఆత్మకథ, అదేవిధంగా ఇండియన్ మానిటరీ సిస్టమ్స్, అదేవిధంగా monetary system of the world, ఇవన్నీ కూడా అతని యొక్క పుస్తకాలే, టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క పుస్తకాలు.
నెక్స్ట్ క్వశ్చన్, కట్టమంచి రామలింగారెడ్డి రచనలకు సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. కట్టమంచి రామలింగారెడ్డి రచనలకు సంబంధించి ఫస్ట్ ఆప్షన్ రాంగ్ ఆన్సర్. నేత పరిశ్రమ ఇతని యొక్క రచన కాదు, మిగిలినవి కూడా ఇతని యొక్క రచనలే. వ్యాసమంజరి, ముసలమ్మ మరణం కట్టమంచి రామలింగారెడ్డి యొక్క రచనలు అనమాట. నేత పరిశ్రమ అనేది పట్టాభి సీతారామయ్య గారి యొక్క రచన ఇది. నేత పరిశ్రమ అనేది పట్టాభి సీతారామయ్య యొక్క రచన అది. నెక్స్ట్ క్వశ్చన్, కాశీనాథ్ నాగేశ్వరకు సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. పంతొమ్మిది ఇరవై నాలుగులో భారతీయ సాహిత్య మాసపత్రికను స్థాపించారు. అదేవిధంగా పంతొమ్మిది ఇరవై ఆరవ సంవత్సరంలో ఆంధ్ర గ్రంథమాల అనే పుస్తక ప్రచురణ సంస్థను ప్రారంభించారు. అదేవిధంగా శ్రీభాగ్ అనేది మద్రాసులోని తన నివాస భవనం పేరు, కాశీనాథ్ నాగేశ్వర గారి యొక్క భవనం పేరు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వనంలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Visakha steel ప్లాంట్కు సాంకేతిక సహకారం అందించిన దేశం అమెరికా ఇచ్చినది రాంగ్ ఆన్సర్. విశాఖ స్టీల్ ప్లాంట్కు సాంకేతిక సహకారం అందించిన దేశం ఏదంటే రష్యా. రష్యా అందించింది సాంకేతిక సహకారం. మిగిలినవి కూడా సరైనవే. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని నినాదం ఇచ్చిన వారు ఎవరంటే తెన్నేటి విశ్వనాథం గారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను ఇందిరాగాంధీ పంతొమ్మిది డెబ్బై ఒకటి జనవరి ఇరవైన ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వనంలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. తిక్కన నిర్వచనోత్తర రామాయణము, అదేవిధంగా క్షేత్రయ్య మువ్వ పదాలు మువ్వ పదాలు క్షేత్రయ్య, అదేవిధంగా త్రిపురనేని రామస్వామి చౌదరి గారు సూత పురాణం. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.